మూత్రాశ్మరి అంటే మూత్రాశయంలో రాళ్ళు ఏర్పడటం. మూత్రాశయంలో రాళ్ళు ఎప్పుడు ఏర్పడతాయి? మూత్రము చిక్కదనం ఏర్పడినప్పుడు, అంటే వాటర్ సరిగా తాగకుండా, మూత్రం వచ్చినా కూడా మనం మూత్రం పోయకుండా, అంటే మూత్రం వెడలించకుండా, అట్లనే ఈ పని అయినాక చేద్దాం, ఈ సీరియల్ చూసేద్దాం, ఈ విధమైన వీటి వల్ల మనకు మూత్రాశయంలో అంటే బ్లాడర్లో యూరిన్ అట్లాగే ఉంచుకోవటం ఎక్కువ కాలం, అంతేకాకుండా నీరు తక్కువ తాగటం వల్ల మూత్రంలోని చిక్కదనం ఏర్పడుతుంది. ఆ చిక్కదనంలో ఎవరిదైనా కానీ మూత్రంలో కొన్ని రకాల ఎలిమెంట్స్ ఉంటాయి. అంటే కాల్షియం, ఫాస్ఫరస్, యూరిక్ యాసిడ్ ఇవన్నీ కూడా యూరిన్లో సహజంగా ఉండే. ఎప్పుడైతే మూత్రం యొక్క చిక్కదనం ఏర్పడుతుందో, మూత్రంలో చిక్కదనం ఏర్పడుతుందో, అక్కడ ఉండే ఆ ఫాస్ఫరస్ కానీ కాల్షియం కానీ ఈ చిన్న స్టోన్గా ఏర్పడుతుంది. ముందు చిన్న చుక్కంత ఒక చిన్న డాట్, తర్వాత అదే మూత్రం తన గాఢత ఎక్కువ వల్ల ఆ ఏర్పడ్డ చుక్కంత రాయి చుట్టూత పొరలు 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 పొరలుగా ఏర్పడి అది కొంచెం సైజు పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల మనకు మూత్రాశయంలో రాళ్ళు ఏర్పడే ముఖ్య కారణం ఇది.